ఇంటెలిజెంట్ ఇడియట్ బుక్ రచయితని ఒక బుక్ ఓపెనింగ్ మళ్ళీ పిలవడం జరిగింది. సో ఈ బుక్కుల పరంపర చూస్తుంటే రాంగోపాల్ వర్మ గారు ప్రత్యేకంగా మాలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఏదైనా జీతం ఇచ్చి బుక్కులు రాయిస్తున్నారేమో అన్నట్టు ఉంది తప్పితే, అభిమానంతో మేము రాస్తున్నట్టు, ఆయన్ని మేము అర్థం చేసుకుంటున్నట్టు మెజారిటీ పీపుల్స్ ఫీల్ అవుతారని అయితే నేను అనుకోవట్లే. నాకే అనుమానం వచ్చేలా ఉంది. ఇంకో 3 పుస్తకాలు మళ్ళీ పైప్ లైన్లో ఉన్నాయి. సో ఈ పరంపర ఇలాగే కొనసాగాలి. మీకు అనుమానం వచ్చినప్పటికీ మేము రాసేది మీకోసం కాదు, భావితరాల వాళ్ళ కోసం. చలం గారు అదే అంటారు, నీకేం అనిపిస్తే అది రాస్తా ఉండు, పత్రికలు పంపించు, వెనక్కి పంపించేస్తే దాన్ని జాగ్రత్తగా పెట్టిలో భద్రపరుచుకో, అది ఇప్పుడు కాదు నెక్స్ట్ తరాలకి అని. సో అలా మేము ఇప్పుడు జనాలు కాంటెంపరీగా ఉన్న వాళ్ళ కోసం కాదు మేము రాస్తున్నదే. సో మా పుస్తకాల మీద అభిమానం ఉన్న వాళ్ళు కొంతమంది చదువుతున్నారు, వెరీ హ్యాపీ. సో మేము రాసేదంతా భావితరాల వాళ్ళ కోసం. సో ఇంకా మరిన్ని పుస్తకాలు రావాలి. ఈ పుస్తకం నేను కూడా ఇప్పుడే చూడడం, అసలు ఇంకా ఒక 10 నిమిషాల ముందే బుక్ పట్టుకోవడం జరిగింది. సో అందువల్ల నేను కూడా చదివి దీని మీద అభిప్రాయం నా సోషల్ మీడియా ద్వారా పంచుకుంటాను. ఇలాంటి మరిన్ని పుస్తకాలు రాంగోపాల్ వర్మ గారిని ఇంకా సమాజానికి అద్దం పట్టించేలాగా, అర్థం చేసేలాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రకాష్కి all the best and Vijayaism ఛానల్కి కూడా ఆల్ the best.